అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. వైశాఖ పూర్ణిమ తర్వాత జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతోంది. హిందూ మతం ప్రకారం జ్యేష్ఠ మాసం అత్యంత ముఖ్యమైన నెలగా పరిగణిస్తారు. ఈ నెలలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వలన సాధారణంగా తులసి మొక్క ఎండిపోతుంది. అలాంటి సమయంలో ఆ ఎండిన తులసి మొక్కను పుణ్యకార్యం కోసం ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో తులసి మొక్కకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసిని పూజించే వారి ఇళ్లలో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి నెలకొంటాయి. అయితే నెలల ప్రకారం తులసి పూజా విధానం కూడా మారుతూ ఉంటుంది. వైశాఖ మాసం ముగిసిన తరువాత జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో తీవ్రమైన వేడి కారణంగా తులసి ఎండిపోతుంది. అలాగే తులసిని పూజించడం ద్వారా లక్ష్మీదేవిని కూడా పొందవచ్చు. ఈ నెలలో ఎండిపోయిన తులసి మొక్కను తీసుకొని దాని వేర్లతో కొన్ని ప్రత్యేకమైన ఉపాయాలు చేయవచ్చు. దీని ద్వారా లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లో ఎప్పుడూ ధనలక్ష్మి మాసంలో ప్రతిరోజు తులసి మొక్కకు నీరు సమర్పించాలి. ఆ నీటిలో పాలు కలపాలి. ఎర్రటి వస్త్రాన్ని సమర్పించాలి. అంతేకాకుండా ప్రతి సాయంత్రం తులసి మొక్క కింద తప్పకుండా దీపం వెలిగించాలి. దీని ద్వారా లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. జ్యేష్ఠ మాసంలో తులసి మొక్క ఎండిపోతే దాని వేరును పసుపు రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. దీని ద్వారా ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.